Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken class by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మరో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఈరోజు ఎండ చాలా తొందరగా వచ్చింది. ఏంటి ఫ్రెండ్స్? ఈరోజు ఎండ చాలా తొందరగా వచ్చింది. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆజ్ ధూప్ బహుత్ జల్దీ ఆయా హే. ఆజ్ ధూప్ బహుత్ జల్దీ ఆయా హే. ఈరోజు ఎండ చాలా తొందరగా వచ్చింది. ఆజ్ ధూప్ బహుత్ జల్దీ ఆయా హే. ఈరోజు ఆజ్ ఎండ, ధూప్ చాలా తొందరగా వచ్చింది. బహుత్ జల్దీ ఆయా హే. ఈరోజు ఎండ చాలా తొందరగా వచ్చింది. ఆజ్ ధూప్ బహుత్ జల్దీ ఆయా హే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆజ్ ధూప్ బహుత్ జల్దీ ఆయా హే అని అంటారు. ఫ్రెండ్స్, మన ఎండాకాలంలో ప్రతిసారి ఇట్లాంటి వాక్యాలు మనం వాడుకుంటూ ఉంటాం, అవునా కదా? కానీ ఈ వాక్యాలను హిందీలో ఏ విధంగా పలకాలి అనేది చాలా మందికి తెలిసి ఉండదు, అవునా కదా ఫ్రెండ్స్? వాళ్ళందరూ కూడా బాగా నేర్చుకోవడం కోసమే మనం ఈరోజు హిందీలో ఎండాకాలంలో మనం ఏ వాక్యాలను అయితే చాలా ఉపయోగకరంగా వాడుతూ ఉంటామో ఆ వాక్యాలను మనం ఈ వీడియో ద్వారా నేర్చుకోబోతున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎండ ఉన్నా కానీ నేను నీతో పాటే వస్తాను. ఏంటి ఫ్రెండ్స్? ఎండ ఉన్నా కానీ నేను నీతో పాటే వస్తాను. ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? పిల్లల్ని మనం అంటూ ఉంటాం, ఏంటి ఎండ ఎక్కువగా ఉందమ్మా ఇంట్లోనే ఉండమ్మా అన్నాం అనుకోండి, పిల్లల ఆ సందర్భంలో మనతో అంటారు. పిల్లలే కానివ్వండి పెద్దవాళ్ళే కానివ్వండి, మనతో పాటు రావాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే ఎండ ఉన్నా కానీ నేను నీతో పాటే వస్తాను అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే మగవాళ్ళు అనుకోండి, ధూప్ హోనే పర్ భీ my తుమ్హారే సాత్ ఆవుంగా. ఏమంటారు ఫ్రెండ్స్ మగవాళ్ళు? ధూప్ హోనే పర్ భీ my తుమ్హారే సాత్ ఆవుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అయితే ధూప్ హోనే పర్ భీ my తుమ్హారే సాత్ ఆవుంగి. ఏమంటారు ఫ్రెండ్స్? ధూప్ హోనే పర్ భీ my తుమ్హారే సాత్ ఆవుంగి. ఎండ ఉన్నా కానీ నేను నీతో పాటే వస్తాను. ధూప్ హోనే పర్ భీ my తుమ్హారే సాత్ ఆవుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, ధూప్ హోనే పర్ భీ my తుమ్హారే సాత్ ఆవుంగి.
ఎండ ఉన్నా గాని ధూప్ హోనే పర్బి, ఉన్నా గాని అంటే హోనే పర్బి. ఓకే ఫ్రెండ్స్, నేను మే నీతో పాటే వస్తాను, తుమ్హారే సాత్ ఆవుంగా లేదా తుమ్హారే సాత్ ఆవుంగి. మగవాళ్ళైతే తుమ్హారే సాత్ ఆవుంగా అంటారు, అదే ఆడవాళ్ళైతే తుమ్హారే సాత్ ఆవుంగి అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎండ ఉన్నా కానీ నేను నీతో పాటే వస్తాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే ధూప్ హోనే పర్ భీ మే తుమ్హారే సాత్ ఆవుంగా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, ధూప్ హోనే పర్ భీ మే తుమ్హారే సాత్ ఆవుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే ఉంటాం ఫ్రెండ్స్, ఎండ ఉన్నా కానీ మేము మీతో పాటే వస్తాం అంటే ఇక్కడ వాక్యంలో పదాలు మారాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎండ ఉన్నా కానీ మేము మీతో పాటే వస్తాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ధూప్ హోనే పర్ భీ హమ్ ఆప్కే సాత్ ఆయేంగే అంటారు ఫ్రెండ్స్. ధూప్ హోనే పర్ భీ హమ్ ఆప్కే సాత్ ఆయేంగే, ఎండ ఉన్నా కానీ మేము మీతో పాటే వస్తాము. ధూప్ హోనే పర్ భీ హమ్ ఆప్కే సాత్ ఆయేంగే. ఎండ ఉన్నా కానీ ధూప్ హోనే పర్ భీ మేము హమ్ మీతో పాటే ఆప్కే సాత్ వస్తాము, ఆయేంగే. ఎండ ఉన్నా కానీ మేము మీతో పాటే వస్తాము. ధూప్ హోనే పర్ భీ హమ్ ఆప్కే సాత్ ఆయేంగే ఏమంటారు ఫ్రెండ్స్? ధూప్ హోనే పర్ భీ హమ్ ఆప్కే సాత్ ఆయేంగే అని అంటారు. వడియాలన్నీ ఎండలో పెట్టండి. ఏంటి ఫ్రెండ్స్? వడియాలు అన్నీ ఎండలో పెట్టండి. నేను వడియాలు అన్న పెట్టిన సందర్భంలో ఏంటంటే మీరు ఇంట్లో ఏదైతే ఎండలో పెట్టాలనుకున్నారో ఆ ఒక్క పదాన్ని అక్కడ పెట్టచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, పప్పులైతే పప్పుల్ని అన్నీ ఎండలో పెట్టండి అని అంట. ఓకే ఫ్రెండ్స్, అదే వేరేదనుకోండి ఆ పదాన్ని అక్కడ పెట్టి ఎండలో పెట్టండి అని అంటాం. అదేవిధంగా హిందీలో కూడా పదం మారుతూ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వడియాలు అన్నీ ఎండలో పెట్టండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో సభీ బడియోం కో ధూప్ మే రఖియే ఏమంటారు ఫ్రెండ్స్? సభీ బడియోం కో ధూప్ మే రఖియే, వడియాలన్నీ ఎండలో పెట్టండి. సభీ బడియోం కో ధూప్ మే రఖియే, వడియాలు అన్నీ, సభీ బడియోం కో, వడియాలు అన్న పదాన్ని బడియా అంటారు. ఓకే ఫ్రెండ్స్, బా పలుకుతుంది అనమాట, ఓ పలకదు అక్కడ. ఓకే ఫ్రెండ్స్, సభి అంటే అన్ని. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇక్కడ పదం ఏంటంటే ముందు నుంచి వెనక్కి, వెనక నుంచి ముందుకే వస్తుంది అనమాట. కానీ మనం పలికే వాక్యం ఒకలాగానే ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఎండలో ధూప్ మే పెట్టండి, రఖియే.
వడియాలన్నీ ఎండలో పెట్టండి. సభీ బడియోంకో ధూప్ మే రఖియే. ఏమంటారు ఫ్రెండ్స్? సభీ బడియోంకో ధూప్ మే రఖియే అని అంటారు. సాయంత్రం అయినా కూడా ఎండ తగ్గలేదు. ఏంటి ఫ్రెండ్స్? సాయంత్రం అయినా కూడా ఎండ తగ్గలేదు. మనం చాలాసార్లు అనుకుంటాం సాయంత్రం ఏడు అయిపోయింది అయినా సరే ఈ సెగ తగ్గట్లేదు ఏంట్రా నాయనా అని. అవును కదా ఫ్రెండ్స్? ఆ సందర్భంలో మనం ఈ వాక్యాన్ని వాడతాం అనమాట. సాయంత్రం అయినా కూడా ఎండ తగ్గలేదు అని అనుకుంటాం. అవును కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో షామ్ హోనే పర్ భీ ధూప్ కమ్ నహీ హువా. ఏమంటారు ఫ్రెండ్స్? షామ్ హోనే పర్ భీ ధూప్ కమ్ నహీ హువా. సాయంత్రం అయినా కూడా ఎండ తగ్గలేదు. షామ్ హోనే పర్ భీ ధూప్ కమ్ నహీ హువా. సాయంత్రం షామ్ అయినా కూడా హోనే పర్ భీ ఎండ ధూప్ తగ్గలేదు, కమ్ నహీ హువా. సాయంత్రం అయినా కూడా ఎండ తగ్గలేదు. షామ్ హోనే పర్ భీ ధూప్ కమ్ నహీ హువా. ఏమంటారు ఫ్రెండ్స్? షామ్ హోనే పర్ భీ ధూప్ కమ్ నహీ హువా అని అంటారు. ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాను. ఏంటి ఫ్రెండ్స్? ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాను. ఏంటి ఇంతసేపు ఇంట్లోనే ఉండి తిరిగే పిల్లలు కనిపించలేదు అనుకోండి, వయసు వచ్చిన పిల్లలు వెంటనే మనం ఏమంటున్నాం, ఎక్కడికి వెళ్ళాను అన్న ఇంట్లో కనిపించలేదు ఏం చేస్తున్నావు అని అడుగుతాం. అవును కదా? పిల్లలు వెంటనే మనతో మాట్లాడతారు అనమాట. ఏమని? ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాను అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అంటే బట్టలైతే బట్టలు అని అంటారు, లేకపోతే అంట్లు తోముతున్న అంట్లు ఇంట్లో వయసు వచ్చిన పిల్లలు ఉంటే మనకు అదే సహాయం. అవునా కదా? మగపిల్లే కానివ్వండి ఆడపిల్లే కానివ్వండి, అవునా కదా ఫ్రెండ్స్? మనకి సాయంగా చేదోడు వదోడుగా ఉంటూ ఉంటారు, మన పని సాయం చేస్తూ ఉంటారు వాళ్ళు. ఉన్నటువంటి కనిపించకపోతే మనం ఈ వాక్యాన్ని వాడతాం. అవునా కదా ఫ్రెండ్స్? ఏమని? ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాను అని అంటారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ధూప్ మే కప్పుడే సుఖానే ఖేలియే గయా థా అని మగపిల్లలు అంటారు. మగపిల్లలే కానివ్వండి మగవాళ్లే కానివ్వండి, అంటే జెంట్స్ అయితే ఈ వాక్యాన్ని వాడతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అయితే ఆడపిల్లలైనా కానీ ఏమంటారు ఫ్రెండ్స్? ధూప్ మే కప్పుడే సుఖానే కే లియే గయి థీ. ఏమంటారు ఫ్రెండ్స్? ధూప్ మే కప్పుడే సుఖానే కే లియే గయి థీ అని అంటారు. అది మగవాళ్ళు అనుకోండి, ధూప్ మే కప్పుడే సుఖానే కే లియే గయా థా అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే ధూప్ మే కప్పుడే సుఖానే కే లియే గయా థా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఆడపిల్లలు అనుకుంటే ధూప్ మే కప్పుడే సుఖానే కే లియే గయి థీ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎండలో ధూప్ మే బట్టలు కప్పుడే ఆరవేయడానికి సుఖానే కేలియే వెళ్ళాను, గయాథా. అదే ఆడవాళ్ళైతే గయి థీ. ఓకే ఫ్రెండ్స్, ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే ధూప్ మే కపడే సుఖానే కే లియే గయా థా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే ధూప్ మే కపడే సుఖానే కే లియే గయి థీ అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఎక్కువ మంది ఉన్నా కానీ, అంటే పిల్లలు పెద్ద పెద్ద పిల్లలు కాదు ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు అనుకోండి, అప్పుడేమంటారు? మేము ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాము. ఏంటి ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి మనం వాక్యాన్ని ఈ విధంగా మారుతాం. ఓకే ఫ్రెండ్స్, మేము ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ధూప్ మే కపడే సుఖానే కే లియే గయే థే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ధూప్ మే కపడే సుఖానే కే లియే గయే థే. మేము ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాము. హమ్ ధూప్ మే కపడే సుఖానే కే లియే గయే థే. మేము హమ్ ఎండలో ధూప్ మే బట్టలు కపడే ఆరవేయడానికి సుఖానే కేలియే వెళ్ళాము, గయే థే. మేము ఎండలో బట్టలు ఆరవేయడానికి వెళ్ళాము. హమ్ ధూప్ మే కపడే సుఖానే కే లియే గయే థే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ధూప్ మే కపడే సుఖానే కే లియే గయే థే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నిన్ను వెతకడానికి నేను ఎండలో బయటికి వెళ్ళాను. ఏంటి ఫ్రెండ్స్, అంటే పిల్లలు మనకు కనిపించకుండా ఇంట్లోనే దాక్కుని ఏంటి ఉన్నారనుకోండి, మనం ఏం చేస్తాం? ఒకటి పదిసార్లు వాళ్ళని పిలుస్తాము, కనిపించకపోతే ఏం చేస్తాం? వెంటనే బయటికి బయలుదేరుతాం. అది ఎండ వస్తుందా వర్షం వస్తుందా ఏంటి ఏమైనా సరే మనం వెతకడం చాలా ఇంపార్టెంట్ వాళ్ళు వెంటనే, అవునా కదా ఫ్రెండ్స్? ఆ సందర్భంలో మనం ఈ వాక్యాన్ని వాడతాం అన్నమాట. నిన్ను వెతకడానికి నేను ఎండలో బయటికి వెళ్ళాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుజే ఖోజ్నే కే లియే మే ధూప్ మే బాహర్ గయా థా. ఏమంటారు ఫ్రెండ్స్ మగవాళ్ళు? తుజే ఖోజ్నే కే లియే మే ధూప్ మే బాహర్ గయా థా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, తుజే ఖోజ్నే కే లియే మే ధూప్ మే బాహర్ గయి థీ. ఏమంటారు ఫ్రెండ్స్? తుజే ఖోజ్నే కే లియే మే ధూప్ మే బాహర్ గయి థీ. నిన్ను వెతకడానికి నేను ఎండలో బయటికి వెళ్ళాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుజే ఖోజ్నే కే లియే మే ధూప్ మే బాహర్ గయా థా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, తుజే ఖోజ్నే కే లియే మే ధూప్ మే బాహర్ గయి థీ. నిన్ను తుజే సందర్భాన్ని బట్టి తుమ్హే అని ఆ సందర్భ అదే సందర్భాన్ని బట్టి అని అన్నాను కదా ఫ్రెండ్స్, అంటే ఈ సందర్భంలో తుజే అని వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భం వేరే అనుకోండి, అక్కడ తుమ్హే అని వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, తుజే వెతకడానికి ఖోజ్నే కే లియే నేను మే ఎండలో ధూప్ మీ బయటికి వెళ్ళాను, బాహర్ గయా థా. అదే ఆడవాళ్ళైతే బాహర్ గయి థీ అంటారు. ఓకే ఫ్రెండ్స్, నిన్ను వెతకడానికి నేను ఎండలో బయటికి వెళ్ళాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే తుఝే ఖోజ్నే కే లియే మే ధూప్ మే బాహర్ గయా థా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, అదే సందర్భంలోనూ తుఝే ఖోజ్నే కే లియే మే ధూప్ మే బాహర్ గయి థీ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నా ఎక్కువ మంది ఉన్నా అప్పుడేమంటాం ఫ్రెండ్స్, మిమ్మల్ని వెతకడానికి మేము ఎండలో బయటికి వెళ్ళాము. ఏంటి ఫ్రెండ్స్, అంటే ఎక్కువ మంది ఉంటే సందర్భంలో మనం ఈ వాక్యాన్ని వాడాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మిమ్మల్ని వెతకడానికి మేము ఎండలో బయటికి వెళ్ళాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కో ఖోజ్నే కే లియే హమ్ ధూప్ మే బాహర్ గయే థే. ఏంటి ఫ్రెండ్స్, ఆప్కో ఖోజ్నే కే లియే హమ్ ధూప్ మే బాహర్ గయే థే. మిమ్మల్ని వెతకడానికి మేము ఎండలో బయటికి వెళ్ళాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్కో ఖోజ్నే కే లియే హమ్ ధూప్ మే బాహర్ గయే థే. మిమ్మల్ని ఆప్కో వెతకడానికి ఖోజ్నే కే లియే మేము హమ్ బయటికి వెళ్ళాము. ఏంటి ఫ్రెండ్స్, ఎండలో బయటికి వెళ్ళాము. ధూప్ మే బాహర్ గయే థే. మిమ్మల్ని వెతకడానికి మేము ఎండలో బయటికి వెళ్ళాము. ఆప్కో ఖోజ్నే కే లియే హమ్ ధూప్ మే బాహర్ గయే థే. ఏమంటారు ఫ్రెండ్స్, ఆప్కో ఖోజ్నే కే లియే హమ్ ధూప్ మే బాహర్ గయే థే. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీకు అర్థం అవడాలనే నేను వాక్యం మెల్లగాను పదం పదం విడమర్చి చెప్తున్నాను. నేను వాక్యం చెప్పడం మొదలు పెడితే స్పీడ్ స్పీడ్గా గబగబ చెప్పేస్తాను. ఓకే ఫ్రెండ్స్, కానీ మీ అందరికి కూడా నేను ఏం చెప్తున్నాను అన్న వాక్యం అర్థం అవ్వాలా వద్దా? అందుకనే రాని వాళ్ళు కానివ్వండి, నేర్చుకునే వాళ్ళే కానివ్వండి, ఓకే ఫ్రెండ్స్, వాళ్ళందరికీ కూడా చాలా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందుకని ఏంటంటే మీరు వీడియోని చూసేటప్పుడు స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూసి హిందీలో మాట్లాడడం చక్కగా నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎండలో నడిచి నడిచి నా కాళ్ళు కాలిపోయాయి. ఏంటి ఫ్రెండ్స్, ఎండలో నడిచి నడిచి నా కాళ్ళు కాలిపోయాయి. ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? మనం ఎండలో ఎక్కువగా నడిచేసి ఇంట్లోకి వస్తాం చూడండి, వెంటనే మన సెన్సెస్ తెలుస్తాయి, కాళ్ళు కాలిపోతున్నట్టు మనకి, అవునా కదా ఫ్రెండ్స్? మన కాళ్ళ మీద నీళ్లు పడిన వెంటనే మనకు తెలుస్తుంది అనమాట, మన కాళ్ళు బాగా కాళ్ళు కాలిపోయి మన కాళ్ళు కడిగిన నీళ్ళు కూడా వేడిగా ఉంటాయన్నమాట ఎండ వేడికి. ఓకే ఫ్రెండ్స్, మరి ఆ సందర్భంలో ఈ వాక్యాన్ని వాడతాం అనమాట. ఎండలో నడిచి నడిచి నా కాళ్ళు కాలిపోయాయి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ధూప్ మే చల్ చల్ కర్ మేరే పేర్ జల్ గయే హై. ఏమంటారు ఫ్రెండ్స్? ధూప్ మే చల్ చల్ కర్ మేరే పేర్ జల్ గయే హై. ఎండలో నడిచి నడిచి నా కాళ్ళు కాలిపోయాయి. ధూప్ మే చల్ చల్ కర్ మేరే పేర్ జల్ గయే హై. ఎండలో ధూప్ మే నడిచి నడిచి చల్ చల్ కర్ నా కాళ్ళు మేరే పేర్ కాలిపోయాయి, జల్ గయే హై. ఎండలో నడిచి నడిచి నా కాళ్ళు కాలిపోయాయి. ధూప్ మే చల్ చల్ కర్ మేరే పేర్ జల్ గయే హై. ఏమంటారు ఫ్రెండ్స్? ధూప్ మే చల్ చల్ కర్ మేరే పేర్ జల్ గయే హై అని అంటారు. నువ్వు ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకో. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకో. ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? పిల్లలు కాళ్ళు కాలిపోతున్నా సరే చెప్పులు వేసుకోకుండానే బయట పరిగెడుతూ ఉంటారు, అవునా కదా? దానివల్ల ఏంటంటే పిల్లలకు ఆ రక్తం తగ్గిపోతుందా నేను, లేకపోతే డిహైడ్రేషన్ ఎక్కువగా వస్తుందా నేను మనం కేకలేస్తూ ఉంటాం. నువ్వు ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకున్నా బయటికి రా అమ్మా అని చెప్తాం, అవునా కదా? మనం బట్టలు ఆరడానికి బయటకు వెళ్తుంటే వెనకాలే వస్తారు, అవునా కదా? మన అంట్లు తీసుకెళ్ళి బయటకు వెళ్తూ ఉంటే వెనకాలే వచ్చేస్తారు. పిల్లల గుణం అనమాట అది, అవును కదా? తల్లిని వదిలిపెట్టి పిల్లలు ఎక్కువసేపు ఉండలేరు. ఇంట్లో ఉంటే పిల్లలు వెనకాల అలా తిరుగుతూ ఉంటారు. ఆ సందర్భంలో మనం ఈ వాక్యాన్ని వాడతాం. నువ్వు ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకో. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పెహనో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పెహనో. నువ్వు ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకో. తుమ్ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పెహనో. నువ్వు తుమ్ ఎండలో ధూప్ మే నడిచేటప్పుడు చల్తే సమయ చెప్పులు వేసుకో, చప్పల్ పెహనో. నువ్వు ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకో. తుమ్ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పెహనో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పెహనో అని అంటారు. ఒకవేళ అదే సందర్భంలో ఎక్కువ మంది కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే ఏమంటాం ఫ్రెండ్స్? మీరు అందరూ ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకోండి. ఏమంటారు ఫ్రెండ్స్? మీరందరూ ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకోండి అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ సభీ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పహనియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సభీ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పహనియే. మీరందరూ ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకోండి. ఆప్ సభీ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పహనియే. మీరు అందరూ, ఆప్ సభీ ఎండలో నడిచేటప్పుడు, ధూప్ మే చల్తే సమయ చెప్పులు వేసుకోండి. చప్పల్ పహనియే. మీరందరూ ఎండలో నడిచేటప్పుడు చెప్పులు వేసుకోండి. ఆప్ సభీ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పహనియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ సభీ ధూప్ మే చల్తే సమయ చప్పల్ పహనియే అని అంటారు. నేను నీతో పాటు ఎండలో బయటికి రాను. ఏంటి ఫ్రెండ్స్? నేను నీతో పాటు ఎండలో బయటికి రాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తుమ్హారే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆऊंगा. ఏంటి ఫ్రెండ్స్? మై తుమ్హారే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆऊंगा. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హారే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆऊंगी. ఏమంటారు ఫ్రెండ్స్ ఆడవాళ్ళు అయితేను? మై తుమ్హారే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆऊंगी. నేను నీతో పాటు ఎండలో బయటికి రాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆऊंगा అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మై తుమ్హారే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆऊंगी అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే నీతో పాటు తుమ్హారే సాత్ ఎండలో ధూప్ మే బయటికి రాను, బాహర్ నహీ ఆऊंगा. అదే ఆడవాళ్ళైతే బాహర్ నహీ ఆऊंगी, నేను నీతో పాటు ఎండలో బయటికి రాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై తుమ్హారే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆऊंगा అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మై తుమ్హారే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆऊंगी అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో పెద్దవాళ్ళు కానీ ఎక్కువ మంది కానీ ఉంటే ఏమంటాం ఫ్రెండ్స్? మేము మీతో పాటు ఎండలో బయటికి రాము. ఏమంటారు ఫ్రెండ్స్? మేము మీతో పాటు ఎండలో బయటికి రాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ ఆప్కే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆయేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆయేంగే. మేము మీతో పాటు ఎండలో బయటికి రాము. హమ్ ఆప్కే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆయేంగే. మేము హమ్ మీతో పాటు ఆప్కే సాత్ ఎండలో ధూప్ మే బయటికి రాము, బాహర్ నహీ ఆయేంగే. మేము మీతో పాటు ఎండలో బయటికి రాము. హమ్ ఆప్కే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆయేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ ఆప్కే సాత్ ధూప్ మే బాహర్ నహీ ఆయేంగే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్ మన లాస్ట్ వీడియోలో ప్రశ్న ఏంటంటే మీరు వేయకపోతే మేము కూడా వేయము. ఏంటి ఫ్రెండ్స్? మీరు వేయకపోతే మేము కూడా వేయము. ఈ వాక్యానికి సమాధానం ఏమిటంటే ఆప్ నహీ డాల్నే సే హమ్ భీ నహీ డాలేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహీ డాల్నే సే హమ్ భీ నహీ డాలేంగే. మీరు వేయకపోతే మేము కూడా వేయము. ఆప్ నహీ డాల్నే సే హమ్ భీ నహీ డాలేంగే. మీరు వేయకపోతే ఆప్ నహీ డాల్నే సే మేము కూడా హమ్ భీ వేయము, నహీ డాలేంగే. మీరు వేయకపోతే మేము కూడా వేయము. ఆప్ నహీ డాల్నే సే హమ్ భీ నహీ డాలేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ నహీ డాల్నే సే హమ్ భీ నహీ డాలేంగే అని అంటారు. నువ్వు ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకువెళ్ళు. ఏంటి? నువ్వు ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ధూప్ మే బాహర్ జాతే సమయ ముఝే భీ లేకర్ జాओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ ధూప్ మే బాహర్ జాతే సమయ ముఝే భీ లేకర్ జాओ. నువ్వు ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళు. తుమ్ ధూప్ మే బాహర్ జాతే సమయ ముఝే భీ లేకర్ జాओ. నువ్వు తుమ్ ఎండలో ధూప్ మే బయటికి వెళ్ళేటప్పుడు బాహర్ జాతే సమయ నన్ను కూడా ముఝే భీ తీసుకువెళ్ళు, లేకర్ జాओ. నువ్వు ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకువెళ్ళు. తుమ్ ధూప్ మే బాహర్ జాతే సమయ ముఝే భీ లేకర్ జాओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ ధూప్ మే బాహర్ జాతే సమయ ముఝే భీ లేకర్ జాओ అని అంటారు. అదే పెద్దవాళ్ళు ఉంటే అప్పుడేమంటాం ఫ్రెండ్స్? మీరు ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని కూడా తీసుకువెళ్ళండి అని అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఏమంటారు ఫ్రెండ్స్? మీరు ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని కూడా తీసుకువెళ్ళండి అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ధూప్ మే బాహర్ జాతే సమయ హమే భీ లేకర్ జాయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ధూప్ మే బాహర్ జాతే సమయ హమే భీ లేకర్ జాయియే. మీరు ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని కూడా తీసుకువెళ్ళండి. ఆప్ ధూప్ మే బాహర్ జాతే సమయ హమే భీ లేకర్ జాయియే. మీరు ఆ ఎండలో ధూప్ మే బయటికి వెళ్ళేటప్పుడు బాహర్ జాతే సమయ్ మమ్మల్ని కూడా హమే భీ తీసుకువెళ్ళండి, లేకర్ జాయియే. మీరు ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని కూడా తీసుకువెళ్ళండి. ఆప్ ధూప్ మే బాహర్ జాతే సమయ్ హమే భీ లేకర్ జాయియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ధూప్ మే బాహర్ జాతే సమయ్ హమే భీ లేకర్ జాయియే అని అంటారు.
సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నన్ను వెతకడానికి నువ్వు ఎండలో బయటికి వెళ్ళావా? ఏంటి ఫ్రెండ్స్, నన్ను వెతకడానికి నువ్వు ఎండలో బయటికి వెళ్ళావా? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నన్ను వెతకడానికి నువ్వు ఎండలో బయటికి వెళ్ళావా? ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్న సమాధానం కానీ తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. సో ఫ్రెండ్స్, మీ కామెంట్ బాక్స్లో కామెంట్ సమాధానం పెట్టట్లేదని మటుకు అనుకోకండి, నాకు కొంచెం కళ్ళు ప్రాబ్లమ్స్గా ఉన్నాయి, అందుకని నేను వెంటనే కామెంట్ చేయలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను తప్పనిసరిగా మీకు ప్రతి ఒక్క కామెంట్కి నేను కామెంట్ పెడతాను. ఆ కంటెంట్స్ మీరు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా నేను అప్లోడ్ కూడా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నాకు కొంచెం టైం పడుతుంది, అంతకుమించి ఇంకేమీ లేదు. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మరోసారి కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అందాక నమస్కారం.